నువ్వు సంస్కృతం మాట్లాడుతున్నావని. వంద అంటే వంద చెప్తాను నేను. ఆయన ఏమన్నా మాట్లాడిని, ఆయన ఇష్టం వచ్చినవి మాట్లాడని, నేను ఆ పదానికి సంస్కృతం మూలం చెప్తా. ఆ మూలము అందరూ సరే అనేటటువంటిదే చెప్తాను నేను, నా పాండిత్యం కోసం చెప్పను. అక్కడ ఉన్నది అంటే అంత సంస్కృత ప్రభావము ప్రపంచ భాషల మీద ఉన్నది, తెలుగు మీద చెప్పవలసిన పనే లేదు. అందువల్ల ఎవరు ఏది మాట్లాడినా అది సంస్కృతమే. అన్నం సంస్కృత పదమే. తెలుగులో ఓగిరము అనాలి, అని అంత మాట మాట్లాడలేము. అచ్చ తెలుగు ఓగిరము అంటే బాగుండదు కూడా వినడానికి. అన్నం అలవాటు పడ్డాము, బువ్వ అనొచ్చు, తెలుగు మాట మంచి మాట. కాబట్టి ఇట్లా తెలుగు భాష ఇంత గొప్పది. ఈ తెలుగు భాషకు క్రమంగా దూరం అయిపోతున్నాం. అందరూ ఈ నిలబడి తింటుంటారు, బఫే లాగా, బఫే భోజనాలు, బఫేలో లాగా, బఫేలో తింటూ ఉంటుంది. అంటే అది నిలబడే కదా తింటుంది, దానికి కూర్చోవడం తెలియదు, తినేటప్పుడు కూర్చోదు, దాని అలవాటు. అంటే ఇది పాశ్చాత్యుల అలవాటు మనకు వచ్చింది. ఈ ఐదు వేళ్లలో ఈ ఐదు బొటన వ్రేలికున్న గొప్పతనం ఏమిటంటే, నేను చూడండి, అన్నం సంస్కృతము పదము, అన్నం వదిలేశాము, రైస్ పెడతారా అని నిలబడి తింటూ అడుగుతుంటారు. వాళ్ళు వడ్డించే వాళ్ళు, మన సంస్కృతి ఏమిటంటే వద్దన్నా కూడా వడ్డించటం. మనం పాశ్చాత్య దేశాలకు వెళితే మీ అందరికీ అలవాట్లే, ఎవరు తెలియని వాళ్ళు కావు ఇవి. ఒకసారి అడుగుతారు, రెండోసారి వద్దంటే వద్దండి అన్నాం అనుకోండి, are you sure అంటారు. అంటే ఖచ్చితంగా వద్దా అని. వీడు ఇప్పుడు నిజంగా మొహమాట పడి వద్దా అనాల్సిందే మూడవసారి. బట్ రెండవసారి ఇంకా వెయ్యి అనడానికైతే వీల్లేదు. Are you sure అంటారు. అంటే నువ్వు ఖచ్చితంగా వద్దంటున్నావా అని. అంటే అంత మర్యాద లేని జీవనం అన్నమాట. మీరు పాతకాలం గుర్తు చేసుకోండి, మన తెలుగు ఇళ్లల్లో మీరు వద్దన్నా సరే వడ్డిస్తుంటారు. అంటే ఎక్కడ మొహమాటానికి ఒక మెతుకు తక్కువ తింటాడో అతిథి అన్నంత జాగ్రత్త, ఇంత ఆతిథేయ విద్య తెలిసిన వాడు తెలుగువాడు మాత్రమే మన దేశంలో. మీరు ఎన్ని రాష్ట్ర రాష్ట్రాలన్నీ గొప్పవే, మన దేశం గొప్పదే, దాంట్లో తెలుగువాడు కొంచెం పై కోటికి సంబంధించిన వాడు తెలుగువాడు. మాంధాత అని ఒక మహానుభావుడు ఉన్నాడు కృతయుగములో. కృతయుగములో ఈయన చక్రవర్తి, ఆయన తండ్రి ఒక ఆయన ఉన్నాడు మహానుభావుడు. ఆయనకు సంతానము లేదు. లేకపోతే భరద్వాజ మహర్షి దగ్గరికి వెళ్ళాడు. అయ్యా సంతానము, ఆ రోజు రాజులు చక్రవర్తులంటే ఏదో ఇంతింత ఐదేళ్ళు మూడేళ్ళు పదేళ్ళు రాజులు కాదు, వాళ్ళు జీవితకాలం ఆయనే చక్రవర్తి. భూమి ఎంత ఉందో సముద్రమే సాగర మేఖలాయాహ పృథివ్యాహ ఏకరాట్ ఇతి. అంటే ఇప్పుడు మీరు నెట్లో వెనక్కి వెళితే తెలుస్తుంది, భూమండలము మధ్యలో ఉండి సముద్రం వచ్చి మళ్ళీ భూమండలము లేదు, మొత్తం భూమండలం అంతా ఒకచోటే ఉంది ఆనాడు. చుట్టూ సముద్రం ఉన్నది, సాగర మేఖల, సముద్రమును వడ్డాణములాగా కలిగిన భూమికి ఆయన చక్రవర్తి అన్నారు.
అటువంటి భూములకు చక్రవర్తులు వాళ్ళు. ఆయన ఎప్పుడైతే సంతానం అన్నాడో భరద్వాజ మహర్షి ఒక యాగం చేయించాడు. యజ్ఞం చేశాక ఇంకా తెల్లవారితే యాగము పూర్తి అవుతుంది. ఏ పదకొండవ రోజు ఒక మూడు నెలల పాటు యజ్ఞం చేశారు ఆయన. చేశాక ముందు రోజు రాత్రి ఆ తెల్లవారితే ఆయన భరద్వాజ ఋషి ఆయనకు ఆయన ధర్మపత్నికి కలశ జలం ఇస్తారు. ఇస్తే ఆమె గర్భధారణ అవుతుంది. ఆ అర్ధరాత్రి దంపతులిద్దరూ అక్కడ బ్రహ్మచర్యముతో యజ్ఞశాలలో పడుకున్నారు. ఎప్పుడో దాహం వేసింది ఆయనకి. దాహం వేసి ఇక్కడ అక్కడ చూశాడు, ఆ కలశము నీళ్లు తాగేశాడు. అంటే అప్పటికే ఫలం వచ్చేసింది, కలశములో ఆవాహితమైన ఫలం ఉన్నది. ఎప్పుడైతే తాగాడో ఆయనకు గర్భమైంది. అంటే మగవాడికే గర్భం వచ్చింది. మన మన పురాణాలలో మన ఇతిహాసాలలో ఇతిహాస అంటే అని ఇలాగ ఉండేది అని, అంటే సత్యము, ఏది అసత్యము కాదు మనవన్నీ. పురా అపి నవం పురాణం అంటే ముందు ఉన్నదే, ఇప్పటికీ కొత్తదే అన్నాడు. అంత అద్భుతమైనది. భూమిని చాప చుట్టినట్టు చుట్టారు అన్నారు. భూమికి భూమి బల్లపరుపుగా ఉంది అని చెప్పలే మన వాళ్ళు. అంటే చాలా high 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 highly intelligence అన్నమాట. అంటే మహాజ్ఞాన శిఖరములను అధిరోహించిన వాళ్ళు మన ఋషులు. మొత్తం ప్రపంచమంతా ఏది ఎక్కడుందో చూశారు. ఇవాళ కుజుడు ఎట్లున్నాడో మనం వెళ్ళి తెలుసుకుంటున్నాం, దగ్గరికి వెళ్తామంటున్నాం. చంద్రుడు ఎట్లున్నాడో చెప్పారు, ప్రతిదీ చెప్పారు. ఈ హిరణ్యక ఖండ అన్నాడు. ఆ భూభాగము ఏర్పడని నాడు ఆఫ్రికా ఖండమును హిరణ్యక ఖండ అన్నారు. వాడు ఇక్కడ పూరిపాకలో చెట్టు కింద కూర్చొని తపస్సు చేసుకుంటూ సంధ్యావందనం చేసుకుంటూ ప్రపంచాన్ని దర్శనం చేశారు. ఇది బంగారము పుట్టే భూమి అన్నాడు. హిరణ్యక ఖండము, హిరణ్యం అంటే బంగారం, అంటే సూర్యరశ్మికి భూభాగములో బంగారం ఏర్పడుతుంది అని. అలా ఈయన నీళ్లు తాగేటప్పటికీ గర్భం ఏర్పడింది. తెల్లవారితే సరే మన మహాత్ములు ఆయనకి ఇలాగా శస్త్రచికిత్స చేసి శిశువును బయటికి తీశారు. చికిత్స అయితే చేసి బయటికి తీశారు, కానీ మాతృస్తన్యం ఎలా వస్తుంది? తల్లి పాలు, తల్లి కంటే తల్లి పాలు ఉంటాయి. ఎలా పిల్లవాడికి మరి పాలు ఎలా రావాలి, ఆహారం ఎలాగా అని ఆయన దేవేంద్రుణ్ణి ప్రార్థించాడు. ప్రార్థిస్తే దేవేంద్రుడు మూడు లోకములకు అధిపతి, అమృతానికి అధిపతి ఆయన. అమృత కలశములు ఆయన దగ్గరే ఉంటాయి. ఆయన పరిగెత్తుకుంటూ వచ్చాడు. అమృతమావాహయామి అన్నారు. ఈ బొటనవ్రేలిలోకి అమృతమును ఆవాహయించి ఆవాహనము చేసి మాం ధాహి అన్నాడు ఈ పిల్లవాడికి. అంటే నాయన నన్ను త్రాగు, ఇలా చీకు అని అన్నాడు. ఆ పిల్లవాడి నోట్లో వేలు పెట్టాడు. వాడు అలా చీకుతూ మూడు నెలల పాటు కాలం గడిచింది. గడవగానే ఆ పిల్లవాడు కొంచెం అన్నం తినే వయస్సు వచ్చింది. వస్తే నాయన నేను మూడు లోకాల పరిపాలనను వదిలేసి ఏ శిశువు పుట్టినా ఆయనదే బాధ్యత. ఇదంతా భారతీయ విధానము. ఇప్పుడు అమెరికా దేశాలన్నీ పిల్లవాడు పుడితే గవర్నమెంట్ బాధ్యతలు తీసుకుంటున్నది ప్రభుత్వం అక్కడ. ఇది మనదే ఉన్న పద్ధతి అంతా కూడా. అలా ఎప్పుడైతే నువ్వు భోజనం చేసే వయస్సు వచ్చిందో నాయన, ఇంకా నేను వెళ్ళిపోతాను అన్నాడు దేవేంద్రుడు. అంటే స్వామి ఎలాగో రానే వచ్చారు స్వర్గం నుంచి, నాకు ఒక చిన్న కోరిక ఉంది, ఒక వరం ఇవ్వండి అన్నాడు. ఏం కావాలి నాయన అన్నాడు. ఈ మాంధాత అనే మహానుభావుడు పెద్ద చక్రవర్తి తర్వాతి కాలంలో. ఈయన మాం ధాహి, నన్ను త్రాగు అన్నాడు కదా, త్రాగినందుకు మాం ధాత అయ్యాడు. ఆయన పేరు మాంధాత అని వచ్చింది. అలా మాంధాత ఒక కోరిక కోరాడు. ఏం కోరాడు ఆయన అంటే, సమస్త మానవ కోటికి, అంటే మానవులందరికీ. ఈరోజు దౌర్భాగ్యపు రోజులు ఏమిటంటే మానవులంటే కులము లేదండి, మతము లేదండి, ఇదండి అని చెప్పాలి. ఈ పాడు మాటలు అవసరం లేదా అన్నాడు. ఎందుకంటే మానవుల కంటే అందరికీ అని అర్థము, అది సాధారణమైన అర్థము. అట్లా మానవులందరికీ బొటనవ్రేలిలో అమృతము ఆవాహనమయ్యేటట్లు మీరు అనుగ్రహించాలి, నాకు ఇలాంటి వరం ఇవ్వాలని కోరాడు. చూసారా, పూర్వకాలంలో ఎవరు మహాత్ములు వరము కోరినా వాళ్ళ కోసం ఎవరు కోరేవారు కాదు, మొత్తము మానవాళికంతా కోరికలు కోరేవాళ్ళు. అయితే తథాస్తు అని దేవేంద్రుడు వరమిచ్చాడు. అందుకనే ఇప్పుడు పుట్టిన ప్రతి శిశువు నోట్లో వేలేసుకుంటుంది. దీనికి జాతి లేదు, మతము లేదు, దేశము లేదు, భాష లేదు. ప్రతి పిల్లవాడు నోట్లో, వీడికి పళ్ళు ముందుకొస్తాయని తల్లి చేదుబట్ట చుట్టి నానా ఇబ్బందులు పడుతూ ఉంటుంది అమ్మ. వీడికి పళ్ళు ముందుకొస్తాయండి గురువుగారు, అందుకని చేతికి ఇట్లా చుడుతున్నామని అంటే వాడికి స్తన్యము కన్నా ప్రీతికరమైనది వేలు. ఎందుకు ఇది త్రాగుతాడు చీకుతాడు అంటే దీంట్లో అమృతం ఉన్నది అని. ఈ అమృతమే అన్నము కలిపి తినమన్నారు. అన్నము కలిపి తినటం వల్ల అమృత సంగమం ఏర్పడుతుంది. పొరపాటుగా ఈ అమృతత్వం మనకు రావద్దు అనే గాఢమైన కోరికతో మనం అన్ని స్పూన్లు ఫోర్కులే వాడతాము. మనం అంత అంటే ప్రసాదము తిన్నా స్పూన్ వేసుకొని తింటాం. అంటే అక్కడ కూడా పొరపాటుగా మేలు జరగొద్దు మన శరీరానికి అంటే అంత పట్టుదలగా ఉన్నాం మనం. ఇంకా అలా ఉంటే ఏం చేస్తాం, భగవంతుడైనా ఏం చేయగలడు మన పట్ల. అందుకని ఆయన కూడా కొంచెం అలా తప్పుకొని దూరం ఆగి మన లీలలు చూస్తూ ఆయనే మురిసిపోతూ ఉంటాడు. ఆయన లీలలు మనం చూడటం కాకుండా మన లీలలు ఆయనే చూస్తున్నాడు. ఇది ఇలా మన దేశము, మన సంప్రదాయము. విశ్వావసు ఎంత గొప్ప పేరు అంటే పరమేశ్వరుని యొక్క నామధేయము. విశ్వమంతా ధనముగా కలవాడు, ఐశ్వర్యం ఈశ్వరాత్ ఇచ్చేత్ మోక్షమిచ్చేత జనార్దనాత్ అన్నాడు. ఇటువంటి సర్వ సత్తాక సంపన్నమైనటువంటి దేవతా మండలి ఏది కావాలంటే అది ఇచ్చి సర్వ ఆభరణ హార కిరీట కేయూర కుండలాది హార మహా ఆభరణములు కలిగిన దేవతలను వదిలేసి పిచ్చి పిచ్చిగా బొట్టు లేకుండా జుట్టు లేకుండా కట్టు వదిలేసి అన్నీ మా అంతా మారిపోయి దేశమంతా ఏమైపోతుందంటే వాళ్ళని చూస్తే ఏమి దురదృష్టం అలముకున్నది వీళ్ళ ముఖాలకు, ఏమి కర్మ, ఏమి పాపం చేసుకున్నాం, వీళ్ళ ముఖం చూస్తేనే పాపము కదా, ధిక్ పుండ్రహీనం ముఖం అన్నాడు. నీకు కుంకుమ బొట్టు విభూతి నామము నీ ఇష్టం తిలకము ఏదైనా పెట్టుకో, ఆ పుండ్రము లేనటువంటి ముఖము చూస్తే చూసిన వాడికి కూడా కొంచెం దారిద్ర్యం చుట్టుకుంటుంది అన్నాడు. ఇంకా ఆ ముఖం ఉన్నవాడి సంగతి మనం చెప్పవలసిన పని లేదు. అట్లాగా ఏమన్నాడు, అయ్యా, నకేశేషు స్నేహ నచ నయనయో అంజన కథ నవావీటీ వక్త్రే నచ కుచతటే చందన రస. ఇవన్నీ కూడా ఐశ్వర్యం ఉండడానికి మానవుడికి కొన్ని లక్షణాలు చెప్పాడు. నా కేశేషు స్నేహ, వెంట్రుకలకు ఎప్పుడూ నూనె ఉండాలన్నాడు. అస్సలు నూనె పూసుకోకుండా ఇంకా పువ్వులు పెట్టుకోవాలి అన్నారు స్త్రీలను. మగవాళ్ళు కూడా పువ్వులు పెట్టుకుంటారు మన జాతిలో. ఒక్క పుష్పం రుద్రాభిషేకం చేసి శివుడి ప్రసాదముగా ఒక పుష్పం పెట్టుకునేవాళ్ళు పిలకకు. ఇప్పుడు ఆడవాళ్లే పెట్టుకో, షాంపూలు తప్ప పూలు ఎరగం మనం. మారిపోయింది ప్రపంచమంతా, అంతా షాంపూలే. పోసి పోసి ఆరు వారాలు వాడు, ఆ తర్వాత చూడు అంటాడు. ఆరు వారాలు వాడితే పాపం ముఖం బయట పెట్టుకునే పరిస్థితి ఉండదు, ఎవరికి చెప్పుకోవాలో తెలియదు. టీవీలో ప్రకటనలు చూసి అన్నీ వాడి ఏమీ లేని పరిస్థితి వచ్చి ఎవరికి చెప్పుకోవాలో తెలియక అలాంటి స్థితుల్లోకి పడిపోతుంటాం. వాడికి ఆరు వారాల్లో అందరూ వాడేటప్పటికీ రావాల్సిన డబ్బు వచ్చేస్తుంది, వాడు కనపడను. ఊరికే ఒక నంబర్ ఇస్తాడు, దీనికి మాట్లాడండి అని. ఆ నంబర్ తీయరు ఎవరు, ఎప్పుడూ అది అది అందుబాటులో ఉండదు. వాడి వైభవం అదే, వాడి తెలివి అదే.